మరి ఈరోజు ఇందాకనే ప్రెస్ మీట్ పెట్టారు శ్రీహరి గారు. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తామన్నారు. అయ్యా, ఈ 40 ఏళ్ళని రాజకీయంలో అనేక సంవత్సరాలు మంత్రిగా నువ్వే కదా కొనసాగింది. అప్పుడు లేని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇప్పుడు ఎట్లొస్తుందో ఒక్కసారి నువ్వు ఆలోచన చెయ్యాలి. నేను ఒక కార్యకర్తగా, ఒక విద్యావంతునిగా, ఒక కాంట్రాక్టర్గా, ఒక రాజకీయ నాయక ప్రతినిధిగా సశక్తితో ఎదిగిన వాణ్ణి. నేను నువ్వు ఎమ్మెల్యేగా శాసనసభ్యునిగా 94లో రాకముందుకే నేను 91లో కాంట్రాక్టర్ను. నువ్వు కాదు నన్ను కాంట్రాక్టర్ చేసింది. నేను కష్టపడి చదువుకొని ఒక కాంట్రాక్టర్గా, ఒక వ్యాపారస్తునిగా మరి ఎదిగి రాజకీయాల్లో రాణించి ప్రజల ఆశీర్వాదం తీసుకున్న వాణ్ణి. నువ్వు నన్ను కాంట్రాక్టర్గా చేయలేదు. మరి నువ్వు నీతికి నియమావళికి నేను కేరఫ్ అని మాట్లాడతావు. ఏ విధంగా నీకు వచ్చినాయో ఈ ఆస్తులు, ఏ విధంగా సంపాదించినవో ప్రజలు గమనిస్తున్నారు. మరి మొన్ననే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే మరి ఏం తీసుకొని మళ్ళా పార్టీ మారినవో ప్రజలు చర్చించుకుంటున్నారు. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నా పని విధానం మీరు చూశారు, నా కమిట్మెంట్ మీరు చూశారు. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసినాం. అవకాశం వస్తే 10 సంవత్సరాలు ప్రజలకు మధ్యలో ఉన్నాం. మొన్న జరిగిన ఫలితాల్లో కొందరి మోసంతో, వెన్నుపోటుదారులతో ఏ విధంగా ఇబ్బంది పడ్డామో తెలిసినాం. అందుకే మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం కోసం మోడీ, మోడీ కోసం ప్రజలు ఏ విధంగా ఉన్నారో మోడీ నేతృత్వంలో ఈ బిడ్డడు పనిచేయడానికి బయలుదేరాడు. మరి మోడీ గారి ఆశీస్సులతో మరి పార్లమెంట్ అభ్యర్థిగా మీ ఆశీస్సుల కోసం వచ్చాం, మీ దీవెన కోసం వచ్చాం. మీ కష్టంతో, మీ ఆలోచనతో, మీ కష్టంతో మరి ఫలితాలు తీసుకురావాలి. పెద్దల సహకారం కావాలి. వీరి సహకారంతో warangal పార్లమెంటును అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి. కార్యకర్తను కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి. నేను ఆ రోజు ఒక మాట మనవి చేసిన, నేను ఎమ్మెల్యే కోసమో ఎంపీ కోసమో రాలేదు, మిమ్మల్ని సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, కార్పొరేటర్లుగా చేసుకున్న తర్వాత ఏదైనా అవకాశం వస్తే నన్ను ఆశీర్వదించమని నేను ఆ రోజు 2012లో చెప్పాను. మరి అదే విధంగా అందరినీ నాయకులను చేశాను, నాకు అవకాశం వచ్చింది. నేను ఇప్పుడు చెప్తున్నా, రేపటి పార్లమెంటు ఎన్నికల్లో అందరూ మీరు శ్రమించండి, కష్టపడండి. మోడీ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు గడప గడపకు చెప్పండి. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది, మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత నాది. మీ కాలుకు ముళ్ళిరిగితే నా పంటితో తీసే బాధ్యత నాదని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. కసితో పని చేయండి. రేపటి రాబోయే రోజుల్లో మీకు రాజకీయ అవకాశాలు కానీ, పార్టీ అవకాశాలు కానీ, కష్టపడే కార్యకర్తను పార్టీ గుర్తిస్తుంది, నాయకులు గుర్తిస్తారు, అవకాశాలు కల్పిస్తారు. మనందరం శ్రమించి warangal గడ్డపైన విజయాన్ని ముద్దాడుదాం, కాషాయం జెండా ఎగరవేద్దామని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను.